ఊరి నీ పాదు మీద నా పందిరి ఇంకా ఓడి వేసుకోలేదంట్రా. ఆ సుబ్బయ్య గాడు నాటు పందిలా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. వాడి కోసం ఆరు తట్ల పేడ పది రూపాయలు చిల్లర ఖర్చు పెట్టాను. యాక్షన్ సెంటిమెంట్ డైలాగ్స్ గుర్తున్నాయి కదా? వేసుకో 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 వేసుకో.
నువ్వు తిరుగు.
రారా రా.
అబ్బో, ఎవరు నువ్వు?
కనిపించడం లేదు కన్నె పిల్లని.
అబ్బో, ఎవరు తాలూకో?
సూరిపండు మేనకోడల్ని. ఆ
మా సూరు పండుగడి మేనకోడవా? ఈ ఊరు వచ్చినప్పటి నుంచి ఆ నా దగ్గరే పని చేస్తున్నాడు. తనకి ఎవరు లేరని చెప్పాడేంటి?
మా అమ్మ పెద్ద మనిషి అవగానే లేచిపోయింది. నేను పుట్టగానే మా నాన్న కూడా మమ్మల్ని వదిలేసి లేచిపోయాడు. తెల్లాళ్ళ క్రితం మా అమ్మ కూడా చచ్చిపోయింది.
పాపం.
ఆ అప్పటి నుంచి శవం మీద పైసలు ఏరుకుంటూ బతుకుతున్నాను. అది చూసి మా మావయ్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
నవ్వుచ్చి నవ్వుచ్చి.
ఆ
నీ పేరేంటి?
జ్యోతిమాలిని.
జ్యోతిలక్ష్మి జయమాలిని కాకుండా ఈ మధ్యలో పేరేంటి?
ఇద్దరి అందాలు నాలో ఉన్నాయని ఇద్దరి పేరు కలిపి పెట్టారు. ఏంటలా చూస్తున్నారు? ఆ అవతలండి, ఎవరన్నా చూస్తారు. మావయ్య.
ఎవరండి మీరు? చేయి కాడలేదు.
నేను రా.
ఓ సుబ్బయ్య గారు మీరా? నెత్తని ముసుగేసుకొని తీసుకెళ్ళటానికి నేను కాకులకు పిండాలని పెట్టడంలా.
చంద్రమై యజమాని నన్ను పట్టుకుని ఏంట్రా మాటలా?
ఏంటి నా ఉద్యోగం పీకేసిన తర్వాత మీకు నాకు మధ్య ఏంటి పందిరి?
ఆ పీకుతాను రా. కోపం వచ్చినప్పుడు పీకుతాను, ప్రేమ వచ్చినప్పుడు నాకుతాను. ఏ నీ అక్క కూతురుని తీసుకొచ్చావంట కదా, పిల్ల ముగ్గట్టిన అరటిగలలాగా పెట్ట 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 పెట్టలాడిపోతుందిరా. ఇదిగో జ్యోతిమల్ని, ఒక గ్లాసుడు మంచినీళ్ళు తెచ్చి పెట్టవా?
ఆ ఆ.
ఏంటి అప్పుడే తమరు రావటం, పేరు దగ్గర నుంచి గోరు వరకు అన్ని విషయాలు తెలుసుకోవడం అయిపోయిందా? ఏమండి మీకు దండం పెడతాను, మీ గద్ద చూపు ఆ పిచ్చుక మీద పడేయకండి. అది పెద్ద మనిషి అయి నాలుగు సంవత్సరాలు అయింది, కోడీలు వేసుకుని నాలుగు రోజులైంది, పైగా పందిరి వేయాల్సిన పిల్ల, దాని సంబంధాల కోసం చూస్తున్నామండి.
పెళ్లి ఖాయమైపోయిన తర్వాత సంబంధాలు చుట్టేంట్రా?
పెళ్లి ఖాయమైపోయిందా? పెళ్లి కొడుకు ఎవడు?
ఎదురుకుండా నన్ను పెట్టుకుని పెళ్లి కొడుకు ఎవరా అని అడుగుతాంటే
మీరా? మా జ్యోతిమల్లి ఏమన్నా కన్ను ముక్కు దిక్కు ముక్కు లేని పిల్ల అనుకున్నారా?
నాకు మాత్రం ఏం తక్కువరా, లక్షలు ఆస్తుంది.
ఏ లాభం చొక్కా లేదు.
కొట్టిస్తా. ఈ రోజు నుంచి చొక్కాలే చొక్కాలు. ఒరే సూర్యబండు, ఎన్నాళ్ళు నేను కట్నం కోసం ఆశపడి పెళ్లి చేసుకోవాలనుకున్నాను రా. జీవితంలో మొట్టమొదటిసారి ఇవాళ నిర్ణయం తీసేసుకున్నాను రా, లవ్ మ్యారేజ్ చేసుకుందామని.
ఏమని? ఏం మ్యారేజ్ చేసుకుందామని?
Love marriage.
ఇంత లేత వయసులోనా?
ఇదిగో వయసుతో సంబంధం ఏంట్రా? చూడు, పిండాలు తిని పెంచిన కండలు చూడరా. కాదనుకురా, ఆ పెళ్లి ఖర్చంతా నేనే పెట్టుకుంటాను రా.
నేను ఖచ్చితంగా కాదంటాను. నేను చచ్చినా ఒప్పుకోను.
పట్టు చీరలు కొని పెడతాను, బంగారం పెడతాను. కాదని బాక నేను లగ్గం పెట్టించేసుకుంటాను అంతే.
ఏడే చొక్కా కుట్టించుకోవడం మర్చిపోకండి.